వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. ఇక మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముందుగా చూసుకున్నట్లయితే వాలంటీర్లకు సంబంధించి ఏపీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక కీలక ప్రకటన చేశారు. ఎవరైతే వాలంటీర్ ఉన్నారో వారందరికీ కూడా ముప్పై వేల రూపాయల వరకు కూడా జీతాలు అయితే పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. వారి యొక్క స్కిల్ డెవలప్మెంట్ మీద ఇది ఒక ఆధారపడి ఉంటుందని, వారి జీతాలు అనేది ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా పెంచుతామని టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. మరి ఎన్నికల సందర్భంగా ఇటువంటి హామీలు అనేది చాలా సులభంగా ఇచ్చేస్తారని, అది అమలు చేయడం అనేది అంత ఈజీ కాదని కొంతమంది అభిప్రాయాలు అయితే పడుతున్నారు. మరి ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసేద్దాం. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డీఏ పెంచిన విషయం తెలిసిందే. మరి ఇందులో భాగంగా డీఏ పెరిగి యాభై శాతానికైతే చేరింది. అయితే ఈ యొక్క డీఏ పెంపుతో పాటు జీతాలనైతే జమ చేయడానికైతే సిద్ధమైంది కేంద్ర ప్రభుత్వం. ఏడవ వేతన సంఘం సిఫార్సుల మేరకు ఈ డీఏ పెంపు అమలు చేయనుంది కేంద్రం. అయితే డీఏ పెంపుతో ఉద్యోగులకు చేతికి అందే జీతం మొత్తం కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. బకాయిలతో కూడా కలుపుకొని ఇంకా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ జీతాల పెంపు ఎప్పుడు ఉంటుందన్న దానిపై అయితే క్లారిటీ వచ్చింది. సాధారణంగా మార్చి ముప్పై ఒకటినైతే జీతాలు అనేది అందుకోవాల్సింది ఉంటుంది. కానీ ఆదివారం కావడంతో మార్చి ముప్పైనే అకౌంట్లో అయితే జీతాలు అనేది పడుతుందని కొంతవరకు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఏదేమైనా సరే పెరిగిన జీతాలతో పాటు పెరిగిన డిఏ బకాయిలు కూడా అయితే వర్తిస్తుంది. ఇక వారికైతే ఇప్పుడు జీతాలు అనేది పద్దెనిమిది వందల రూపాయలకైతే పెరిగి ఇరవై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకైతే చేరింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు స్క్రీన్ మీద అయితే చూడవచ్చు. ఇక అదేవిధంగా డిఆర్ మరియు హెచ్ఆర్ఏ గ్రాట్యుటీకి కూడా ఇది వర్తిస్తుందని చెప్పుకోవచ్చు. మరి వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉచితంగా పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. Thank you.